ఆదిశిలాక్షేత్రం మల్దకల్ శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల 5న జరిగే మహాకుంభాభిషేకం, ధ్వజస్తంభం విగ్రహ ప్రతిష్టలో భాగంగా మంగళవారం ప్రతిష్టా హోమాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నెల 5న మంత్రాలయం శ్రీ సుబుధేంద్ర తీర్థస్వామి చేతుల మీదుగా మహాకుంభాభిషేకం నిర్వహించనున్నారు. శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ భీమ మధ్వాచార్యుల ధ్వజస్తంభ కలశ ప్రతిష్టలు జరగనందున విగ్రహాలకు జలాదివాసం, పుష్పాదివాసం, ధాన్యాదివాసం నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపక వంశీయులు శ్రీకృష్ణమాన్య పట్వారి ప్రహ్లాదరావు, ఈవో సత్యచంద్రారెడ్డి ఆధ్వర్యంలో అర్చకులు శతాధిక ప్రతిష్ట రమేశాచారి యాజ్ఞికంతో రమాచారి, వాసుదేవాచారి, ప్రద్యుమ్న, అజిత్, ప్రదీప్, ప్రసన్న, నరేష్, ప్రాణేష్, రవి ఆధ్వర్యంలో హోమాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా శ్రీశైల ప్రభ కన్నడ ఎడిటర్ బలరామాచారి, హైదరాబాద్ ప్రసన్నచారి ప్రవచనాలు వినిపించారు. ఈ కార్యక్రమంలో శేషదాసుల వంశీయులు ధీరేంద్రదాస్, పట్వారి అరవిందరావు, బాబురావు, చంద్రశేఖరరావు, అశోక్, ముకుందరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాపన చేయబోతున్నారు. అంతేకాకుండా ముందు 13వ తారీఖు నుండి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతిష్టాపన కార్యక్రమంలో అనేక విగ్రహాల ప్రతిష్టాపన అనేది జరుగుతుంది. దాని గురించి ఇక్కడ అన్ని హోమాలు అవన్నీ జరుగుతున్నాయి. నిజంగా ఆ ప్రతిష్టాపన చేస్తాం కదా, దానికి ముఖ్యంగా అర్థం ఏంటి అంటే భగవంతుడి సాన్నిధ్యం, భగవంతుడి ఒక కార్యక్రమం చేసేటప్పుడు చివరిలో జ్ఞానకార్యం జరగాలి. జ్ఞానకార్యం జరిగి తద్వారా ఆ భగవంతుడి మహిమను, హరివాయు గురువుల మహిమను మనం తెలుసుకున్నట్లయితే ఆ కార్యక్రమం అనేది
స్వాహ. ఓం ఈశానాధిపతే ఇంద్రాదిభ్యాం స్వాహ. ఓం అనురాధాధిపతే ఇంద్రాయ స్వాహ. ఓం జ్యేష్ఠాధిపతే ఇంద్రాయ స్వాహ. ఓం మూలాధిపతే నిరుతయే స్వాహ. ఓం పూర్వాషాఢాధిపతిభ్య స్వాహ. ఓం ఉత్తరాషాఢాధిపతిభ్యో విశ్వే దేవేభ్య స్వాహ.
జ్ఞానక్షేత్రంగా మనం చెప్పుకుంటున్నాం. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే, దేవాలయాలు అనేది కేవలం దేవుడు ఉండే రాతి బొమ్మ ఉండే గుడి కాదు. మరి ఏంటిదంటే జ్ఞానక్షేత్రం. ఎందుకు జ్ఞానక్షేత్రం అంటే పూర్వకాలంలో దేవాలయాలే విద్యాలయాలు.
శ్రీశాంగ్రి సేవకం నిత్యం భూసురాగ్ర కులోద్భవం వాసవాది శిలాక్షేత్రం శేషదాసమహం భజే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పటి వరకు పండితుడైనటువంటి ఆచార్య భోగి చాలా అద్భుతంగా ఎన్నో విషయాలు ఆ శేషదాసుల వారి చర్మ శ్లోకం అంటారు కదా, దానిపైన అద్భుతంగా వ్యాఖ్యానం చేశారు.
స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం నాదాయ స్వాహ, ఓం
కనుక ముందు బ్రహ్మోత్సవానికి కూడా వాళ్ళని మరియు కళ్యాణోత్సవం కానీ తెప్పోత్సవం కానీ మనల్ని రావడం అని వాళ్ళకు కూడా ఇప్పుడు ఆహ్వానం ఇప్పుడే ఇచ్చేస్తున్నారు, మీరు రావాలి అనేటువంటి. కనుక ఇటువంటి ఒక ఉపన్యాసాలు అనేక వినడం వలన అంటే వేదమంతా చదువుకోలేరు కానీ ఈ జ్ఞానాన్ని అందరికీ సద్బోధించేటువంటి అవకాశం మన బలరామాచార్యులు ఇచ్చినందుకు వారికి మరియు ఆ శ్రీనివాసుని అంతర్గతంలో ఉన్నటువంటి మరియు ఈ రుద్రాచలం సంకర్షణ రూపమైనది మన రుద్రాచల క్షేత్రము అనేటువంటి వారికి మరి మనోనియామకుడైన ఈశ్వరుడు వారికి మనస్సిచ్చి మేము పిలిచిన తక్షణమే వాళ్ళ మనస్సు అనేటువంటి
ఇక్కడ ఈ పవిత్రమైనటువంటి క్షేత్రం ఇది. వాళ్ళు చెప్పారు ఇప్పుడే ఆదిశిలా క్షేత్రం. ఇలాంటి పవిత్ర క్షేత్రానికి రావాలన్నా కూడా పుణ్యం ఉండాలి. పూర్వజన్మ అర్జిత పుణ్యం అంటారు. మనం ఏమైనా కొద్దిగా పుణ్యం చేసి ఉంటే ఇలాంటి క్షేత్రానికి రావడానికి వీలవుతుంది, లేదంటే సాధ్యమే కాదు. కాబట్టి ఈరోజు మనం ఇక్కడ కలుసుకుంటాం, ఇక్కడ ఉంటున్నామంటే మన పుణ్యం అది, ఆ భగవద్ అనుగ్రహం. కాబట్టి ఇలాంటి పవిత్రమైనటువంటి క్షేత్రంలో గొప్ప కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు.
మన అదృష్టం. అట్లా మరి బలరామాచార్య వారు నాకు గోపాలదాసుల వారి ఆరాధనకు వచ్చినప్పుడు ఎప్పుడు మా క్షేత్రాన్ని సందర్శించాలా అంటే ఎప్పుడే కానీ విశేషమైన దినంలో విశేషమైన అతిథి రావాలి. ఎందుకంటే ఒక మినిస్టర్ ప్రోగ్రామ్ అంటే ముఖ్య అతిథి అని వచ్చే వాళ్ళందరూ అతిథులు ఉంటారు, దాంట్లో ముఖ్య అతిథిగా రావాలి. అట్లా ఈరోజు ఈ క్షేత్రానికి మన వేద పండితులు మరియు సుధా గ్రంథాన్ని అధ్యయనం చేసినటువంటి మన మల్కాజ్గిరి ప్రసన్నాచార్యులు రావడం ఒక మహద్భాగ్యము. అదేవిధంగా మన బుగ్గి బలరామాచార్యులు ఈ క్షేత్రానికి రావడం వల్ల ఎన్నో పనులున్నా ఈ క్షేత్రానికి వచ్చినాడు. అదేవిధంగా మా దేవస్థానం వ్యవస్థాపకులు వంశీయులైనటువంటి ప్రహ్లాదరావు గారు ఇటువంటి విషయాలు వినాలంటే రుద్రాద్రి జోగులాంబ గద్వాల జిల్లాకు రావాలి. ఎందుకంటే రుద్రాద్రి అంటే 12 ఒక ద్వాదశ జ్యోతిర్లింగాల్లో సమానమైన క్షేత్రం ఇక్కడ. కనుక ఇక్కడ క్షేత్రం విశేషమైనటువంటి, ఎందుకంటే సాక్షాత్తు మహారుద్రదేవుడి క్షేత్రంలో నిలబడి బ్రహ్మదేవుడు సృష్టించిన శిల లోపల మహాదేవుడు ఇక్కడ ఉండి సంకర్షణ రూపంలో స్వామివారు చెప్పినారు. సంకర్షణ అంటే ఆకర్షించేవాడు. ఆ విధంగా ఆకర్షించేటువంటి వాడు ఎవరంటే ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడు ఇక్కడ ఉండడము, ఆ క్షేత్రంతో చేయడం, అక్కడ శ్రీనివాసుడు ఇక్కడ అర్జునుడి స్వరూపంలో ఉండడం అనేటువంటిది ఈ ప్రాంతంలో కాదు, ఈ దేశ.
గరుడాయ స్వాహ, ధ్వజస్తంభాధిపతి గరుడాయ స్వాహ, ధ్వజస్తంభాధిపతి.
వైద్యాలయాలు కాబట్టి ఇప్పటికీ అది కొనసాగుతున్నది. కాబట్టి ఈ విధంగా మనం ఒక ఆలయాన్ని పెంచుకుంటే, ఆలయాన్ని రక్షించుకుంటే, ఆలయాన్ని పెంపొందించుకుంటే మనల్ని మనం పోషించుకున్న వాళ్ళంగా అవుతాం. కాబట్టి ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మనం వచ్చే తరానికి మంచి నీళ్ళు ఇవ్వలేం, వచ్చే తరానికి మంచి పంటని ఇవ్వలేం, వచ్చేదానికి మంచి ఆహారాన్ని కూడా. శాస్త్రం గురించి మొత్తం అక్కడి శిల్పాలు ఉన్నాయి. మీరు ఎవరైనా చదువుకుంటే ఎవరైనా మనకు తెలియాలంటే అన్ని అద్భుతమైన ఉన్నాయి. అవన్నీ కూడా వైద్య శాస్త్రంగా, సంగీత శాస్త్రంగా, నాట్యశాస్త్రంగా, స్నాన శాస్త్రంగా ఉన్నాయి. కాబట్టి ఆలయం అనేది సమగ్ర సమాజాభివృద్ధికి కేంద్రంగా భావించింది. కేవలం కళాకేంద్రం. వాళ్ళు వచ్చారని చెప్పాడు, వీరుపురం పోయి అన్నారు, బేలూరు వెళ్ళింటారు, మీరందరూ లేపాక్షికి వెళ్ళింటారు, హంపికి వెళ్ళింటారు, ఎక్కడో పోయినా కూడా అక్కడ శిల్పశాస్త్రం ఉంది, నాట్యశాస్త్రం ఉంది, సంగీత శాస్త్రం ఉంది. శ్రీలంకలో సంగీత వాయిద్యం ఇప్పటికీ సప్తస్వరాలు సప్తాళాలు సంగములు ఉన్నాయి. ఇంకా బాగా చెప్పాలి అంటే ఇప్పుడు కుంభకోణం వెళ్ళండి.